మీ కలలను నిజం చేసుకోండి. అంటే మనము ట్విట్టర్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో స్టేటస్ చూసినప్పుడు అబ్బా వాళ్ళు ఎంత మంచి సక్సెస్ సాధించారు, సో వాళ్ళు బాగా సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నారే అని చెప్పేసి మీకు అనిపించవచ్చు. సో సక్సెస్ చేసిన వాళ్ళకు లైక్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు, కానీ మరి మీరు ఎప్పుడు సక్సెస్ సాధిస్తారు? సో మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఎప్పుడు నెరవేర్చుకుంటారు? సో మీ కలలను అయితే మనం నిజం చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఇంకోటి, మనకు ప్రతి ఉదయాన్నే లేవగానే హార్డ్ వర్క్ స్టార్ట్ చేయాలి. మన కలల్ని నిజం చేసుకోనికి ప్రతి ఉదయం పొద్దుగాల 5 గంటలకు, 4 గంటలకు, 6 గంటలకు లేచి మన కళను నిజం చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి ఫ్రెండ్స్. మార్నింగ్ అనేది చాలా మంచి సమయం కాబట్టి సో మనకు అమూల్యమైనటువంటి ప్రశాంతమైనటువంటి సమయం మార్నింగే దొరుకుతుంది. ఆ సమయంలో మనం కళను నిజం చేయడానికి చాలా హార్డ్ వర్క్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అదేవిధంగా సో మనం అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తామని చెప్పేసి మిమ్మల్ని మీరు నమ్మండి. మీ పట్ల మీకు ఎప్పుడు డౌట్ అనేది, సెల్ఫ్ డౌట్ అనేది ఉండదు ఫ్రెండ్స్. సెల్ఫ్ డౌట్కున్నటువంటి పెద్ద రోగమే, చాలా పెద్ద రోగం అదే. సో అట్లాంటి డౌట్ అయితే మీకైతే ఉండదు. సో మీరు ఒకవేళ రైల్వే జాబ్ క్రాక్ చేయాలనుకుంటే రైల్వే జాబ్ క్రాక్ చేస్తారు, లేదనుకుంటే ఎస్ఎస్సి ఎగ్జామ్ క్రాక్ చేయాలనుకుంటే ఎస్ఎస్సి దాన్ని క్రాక్ చేస్తారు, లేదంటే టీఎస్పిఎస్సి, ఏపీపీఎస్సి ఏ ఎగ్జామ్ అయితే క్రాక్ చేయాలనుకుంటారో ఆ ఎగ్జామ్ని మీరు క్రాక్ చేస్తారని చెప్పేసి నమ్మండి. సో మీ పైన మీరు ఎటువంటి అనుమానాన్ని పెట్టుకోకండి. ఒకవేళ మీ పైన మీకు అనుమానం ఉంటే ఎందుకు అనుమానం వచ్చింది, ఇది అనుమానాన్ని పొడగొట్టాలంటే నేను ఏం చేయాలి, సో అట్లా ఆలోచించి అయితే చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా సో మీకు ఎప్పుడైనా డల్ అనిపించినప్పుడు, చదవాలి అని అనిపించినప్పుడు మంచి మంచి కొటేషన్లు చూడండి. సో మంచి గైడెన్స్ తీసుకోండి. దాని తర్వాత యూట్యూబ్లలో మంచి మోటివేషనల్ వీడియోస్ ఉంటాయి. అదేవిధంగా చాలామంది లైఫ్ స్టోరీస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకనే నేను రెగ్యులర్గా చెప్తా ఉంటాం, మీకోసం మీరు ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించుకోరి. సో రోజు ఒక మంచి మోటివేషనల్ పుస్తకం లేకుంటే ఒక మంచి మోటివేషనల్ స్టోరీతోటో మీ జీవితాన్ని అయితే స్టార్ట్ చేయండి. అదేవిధంగా సో మనం ఏదైతే పని చేస్తున్నామో చేసేటటువంటి పని విధానాన్ని మనం ఎప్పుడూ ఇష్టపడుతూ ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు ఏదైనా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ క్రాక్ చేయాలంటే మ్యాథ్స్ రావాలి, రీజనింగ్ రావాలి, ఇంగ్లీష్ రావాలి, జీకే రావాలి. సో వాటన్నిటిని మనం ఏం చేయాలంటే ఇష్టపడాలన్నమాట. సో ఎగ్జామ్ రాయడాన్ని మనం ఇష్టపడాలి. సో వాటన్నిటి మీద విసుగు చెందుకున్నట్టయితే మనకైతే ఏ జాబ్ అయితే రాదు ఫ్రెండ్స్. అందుకనే సో మీ కలలను నిజం చేసుకోనికి హార్డ్ వర్క్ చేయండి. సో కలలు నిజంగాని కోసం అని సిన్సియర్గా ప్రయత్నం చేయండి. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే కన్సిస్టెన్సీ అనేది ముఖ్యం. ఒక్కరోజు కష్టపడితే ఉద్యోగం రాదు ఫ్రెండ్స్. సో నిరంతరం కష్టపడుతూనే ఉండాలి. సో నిరంతరం కష్టపడడానికి ఒక కంకణం కట్టుకొని ముందుకెళ్ళండి. ఒక ఋషి లెక్క, ఒక ముని లెక్క తపస్సు చేయండి. మీరు అనుకున్నటువంటి కలలను నిజం చేసుకుంటారు. మీకు ఎప్పుడు ఎక్కడికి పోయినా సరే సో మీ కలలు మాత్రమే గుర్తుండాలి, మీ యొక్క లక్ష్యం మాత్రమే గుర్తుండాలి. ఆ లక్ష్యం దిశలో ప్రయత్నం అయితే చేయండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.